కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ పరిధిలోని దుందిగల్ తాండాలో రాంకీ కంపెనీ ముందు తాండావాసుల నిరసన. రాంకీ కంపెనీ వల్ల తాండావాసులు తీవ్ర ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నా తమని ఏ నాయకుడు కానీ, ఏ అధికారి కానీ, రాంకీ కంపెనీ యాజమాన్యం కానీ పట్టించుకోవడం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి తమకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, దుందిగల్ మున్సిపాలిటీ.
మూసేయాలి, మూసేయాలి, పవర్ ప్లాంట్ మూసేయాలి, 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 Down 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 Ramky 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 Ramky
పవర్ ప్లాంట్ మూసేయాలి, పవర్ ప్లాంట్ మూసేయాలి. Ramky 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 down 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 down.
Ramky chairman Ramky chairman C M Revanth Reddy గారు ఈ కం- ఈ కంపెనీ తొందరగా బంద్ చేపియాలి.
Down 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 down.
చేపియాలి, చేపియాలి.
Down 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 Ramky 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 chairman Ramky chairman Ramky chairman Ramky chairman.
Ramky down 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 down.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
తాండా వాళ్ళ ఆరోగ్యం తాండా వాళ్ళ ఆరోగ్యం రామ్కి రామ్కి
డౌన్ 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 డౌన్.
పోలీసు వాళ్ళ అన్నకి అందరికి ప్రభుత్వానికి చెప్తున్నాము, ఈ శాంతియుతంగా చేసే ఈ ఉద్యమాన్ని మేము ఎందుకు చేస్తున్నామంటే, ఈ రోజు మా తాండాలో ఉన్న చుట్టుపక్కల పది కిలోమీటర్ల దూరం నుంచి మా తాండా వాళ్ళు కావచ్చు, గడ్డపోతారం కావచ్చు, శంభీపూర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాకు ఇది ఎఫెక్ట్ ఉంది. మాకి ఏ రకంగా అంటే ఏ లేని దోమలు మా దగ్గర ఉన్నాయి. శాంతియుత చేస్తున్న ఈ ధర్నాకు మీ సంపూర్ణ మద్దతు కావాలని కోరుకుంటున్నాం. మాకు చాలా చిన్న పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, అందరికీ ఆడపిల్లలకి గర్భసంచి, ఈ ఆడపిల్లల గర్భసంచి అంటే ఎలా ఉంటుందో ఆ దేవుడు చెప్పిండు మనకి. ఆ దానికి ఉద్యమంగా మన చిన్న చిన్న పిల్లలకి ఈ మైగ్రేన్స్ అనేది ఒక రోగాలు వస్తున్నాయి మాకి. మైగ్రేన్, ఈ పెరాసిస్, కిడ్నీ పాడైతున్నాయి, మాకు వాటర్, గ్రౌండ్ వాటర్ బాగలేదు. ఆ ఇలాంటివి దానికి మీరు మద్దతు తెలిపి మాకు సంపూర్ణమైన ఆరోగ్య జీవితం ఇవ్వాలని నేను కోరుకొని ఈ మాటకి నేను చెప్తున్నా.